Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వారు అదిరిపోయే శుభవార్త తీసుకువచ్చారు. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయబోతున్నారు. సో ఏ తేదీ నుంచి అప్లై చేసుకోవచ్చు, ఏంటి పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళల కోసం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక రకాల సంక్షేమ పథకాలను తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మహిళల కోసం ఆర్థికంగా బలోపేతం చేయడానికి వివిధ సంక్షేమ పథకాలను తీసుకువస్తూ వివిధ పథకాలు అలాగే వివిధ కార్యక్రమాలు చేస్తున్నారు మన యొక్క ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు. అందులో భాగంగానే మహిళలకు సంబంధించి ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించబోతున్నట్లుగా తెలుస్తోంది. అయితే ఆడబిడ్డ నిధి పథకాన్ని మనకు ఈ ఆగస్టు 15వ తారీఖు పైన ప్రారంభించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే మహిళలు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు కలిగిన మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి మహిళల అభివృద్ధికి, డెవలప్మెంట్ కోసం ప్రతి నెల 1500 రూపాయలు నేరుగా డీబీటీ పద్ధతిలో మహిళల ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్క అర్హత కలిగిన మహిళకు కూడా ఈ పథకం వర్తింపజేస్తారు. సో పెళ్ళైన మహిళలైనా కానీ పెళ్లి కాని వాళ్ళైనా కానీ 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఎన్నికలలో భాగంగా ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి కూడా ఈ పథకం వర్తిస్తుంది అని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అయితే మహిళలందరికీ ఈ పథకాన్ని వర్తింపజేస్తారా లేక ఏవైనా ఆంక్షలు విధిస్తారా అనే దానిపై మనకు చర్చగా మారింది. అయితే చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటూ ఉంటారో వారికి ఈ పథకం వర్తింపజేస్తాము అని చెప్పారు. చెప్పిన విధంగానే వీరికి డబ్బులైతే జమ చేశారు. అదేవిధంగా ఇప్పుడు ఆడపిల్లల కోసం ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించబోతున్నారు. ఈ పథకాన్ని ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి పథకాన్ని వర్తింపచేస్తారా లేక ఏవైనా ఆంక్షలు ఉంటాయా అనే దానిపై అయితే ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. అయితే మనం చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలైతే మహిళల ఖాతాల్లో జమ చేస్తారు. గతంలో మనం చూసుకున్నట్లయితే మనకు చేయూత పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా 18,000 రూపాయలనైతే జమ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ పథకాన్ని తొలగించి ఏపీ ప్రభుత్వం వారు ప్రతి నెల 1500 రూపాయల చొప్పున మహిళల ఖాతాల్లో సంవత్సరానికి 18,000 రూపాయలు జమ చేయాలని ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలి అంటే మనకు ఆగస్టు 15వ తారీఖు పైన నుంచి ప్రారంభించే అవకాశం ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి కావలసిన డాక్యుమెంట్స్ చూద్దాం. మొదటిగా ఆధార్ కార్డు అయితే కావాలండి. అలాగే ration కార్డు కూడా కావాల్సి ఉంటుంది. సో మీ యొక్క వయసుకు సంబంధించి, అడ్రస్కి సంబంధించి మీ డేట్ ఆఫ్ బర్త్ కానివ్వండి, లేదంటే మీ యొక్క 10th class mark list అయినా కానీ ఇవ్వాల్సి ఉంటుంది. 10th class mark list లేని పక్షంలో మన యొక్క ఆధార్ కార్డు ద్వారా మన వయసు అనేది నిర్ధారించుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ అయితే కంపల్సరీ కావాలి. ఎందుకంటే మనకు బ్యాంక్ అకౌంట్కి ఈ డబ్బులు ట్రాన్స్ఫర్ చేస్తారు కనుక బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఇవ్వాలి. కేవలం బ్యాంక్ అకౌంట్ మాత్రమే కాదండి, మీ దగ్గర పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్నా కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా ఇవ్వచ్చు. మీరు బ్యాంక్ అకౌంట్ అయినా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా రెండిట్లో ఒకటి మాత్రమే ఇవ్వాలి. దేనికైతే మీరు NPCI link అనేది చేసుకుని ఉంటారో, National Payment Corporation of ఇండియాకి సంబంధించి NPCI link అనేది చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఆ ఖాతాలకు డబ్బులు జమ అవుతాయి. సో మీరు ఇచ్చే అకౌంట్కి NPCI link అయ్యిందా లేదా అనేది మీరు చెక్ చేసుకుంటే సరిపోతుంది. సో కొంతమందికి చాలా డౌట్స్ అయితే వస్తున్నాయండి. బ్యాంక్ అకౌంట్కి డబ్బులు జమ కావు, ఓన్లీ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి డబ్బులు జమ అవుతాయి అని అకౌంట్లు ఓపెన్ చేస్తున్నారు. అలా ఏమీ లేదండి, మీరు ఇచ్చే అకౌంట్కి NPCI link అయి ఉంటే సరిపోతుంది. సో మీరు ఏ అకౌంట్ ఇచ్చినా NPCI link అనేది అయి ఉండాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకొని ఉండాలి. మీ బ్యాంక్ అకౌంట్ అనేది రన్నింగ్లో ఉండాలి. ఇవన్నీ చెక్ చేసుకోవాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే కనుక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ పాతది ఉంటే కనుక ఆన్లైన్ అకౌంట్కి అయితే మనకు NPCI link చేసి ఇస్తారండి. ఆఫ్లైన్ అకౌంట్ అనుకోండి, పాత అకౌంట్ల వాళ్ళకి NPCI link అయ్యి ఉండదు, అది ఆఫ్లైన్ అకౌంట్. ఆన్లైన్ అకౌంట్కి మాత్రమే NPCI link అనేది అయి ఉంటుంది కనుక మీరు ఒకవేళ అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి అనుకుంటే ఆఫ్లైన్ అకౌంట్ కాకుండా ఆన్లైన్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ అకౌంట్ ఓపెన్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే NPCI link అనేది చేసి వాళ్ళే ఇస్తారు. సో మీరు ఇది గుర్తుపెట్టుకొని ఉండాలి. పాత అకౌంట్లకి ఆఫ్లైన్ కాబట్టి దానికి లింక్ చేయరు, అందుకని కొత్తగా మనం మళ్ళీ అకౌంట్ ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుంది ఆన్లైన్ ద్వారా. దీనికైతే NPCI link చేసి ఇస్తారు. సో ఇప్పుడు పోస్ట్ ఆఫీసుల చుట్టూ బార్లు తిరుగుతున్నారు కదా, దానికి కారణం ఇదేనండి. సో మహిళలందరూ కూడా ముందుగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేయించుకొని ఆన్లైన్ ద్వారా NPCI link చేయించుకుంటున్నారు. దాని ద్వారా మహిళల ఖాతాలో డబ్బులు జమ అవుతాయని తెలుస్తుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన AVS Telugu blog ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.